ప్రతి మనిషి జీవితంలో ఒక్కసారైనా ఈ దివ్యక్షేత్రం అయిన కాశీని దర్శించి తీరాలి. ఉత్తరప్రదేశ్లో ముఖ్యమైన పట్టణం కాశీ. దీనికి వారణాసి, బనారస్ అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రజలు గోధుమతో చేసిన రొట్టెలు, పరోటాలు, పిండి వంటలు, పాల మీద మీగడలు ముఖ్య ఆహారం. ఇక్కడ వంట నూనె ఆవ నూనెనే వాడుతారు. పట్టు చీరలు, పట్టు పంచలు, దోతులు ఇక్కడ ప్రసిద్ధి. మొదట అన్ని బంధాలను వీడి చివరి దశలో కాశీ దర్శించుకునేవారు తిరిగి రారు అనేది వెనకట జరిగేది. ఎందుకంటే కాలినడకన అడవులు, నదులు వీటన్నిటిని దాటి ఐదారు నెలలు తర్వాత కాశీకి చేరుకునేవారు. ఇప్పుడు అలా లేదు. అలా వెళ్తున్నారు, ఇలా వస్తున్నారు. ఇక్కడ మాతృభాష హిందీ. గంగానది తీరములో అరవై నాలుగు స్నానఘట్టాలు కలవు. అన్నిటికంటే ఉత్తమమైనది మణికర్ణిక. ఇక్కడ ప్రవహించే గంగానదిలో స్నానం చేస్తే సర్వ పాపాలు నశించిపోతాయి. బ్రిటిష్ నాటి కాలంలో వారణాసి బెనారస్ అయింది. కాశీలో మరణిస్తే పుణ్యం లభిస్తుందని ఒక నమ్మకం. గంగానదిలో రెండు చిన్న నదులు వరుణ, అసి అనే రెండు నదుల పేరే వారణాసి అయింది. సుమారు ఐదు వేల సంవత్సరం కింద శివుడే ఈ వారణాసి నగరాన్ని స్థాపించాడని అంటారు. మౌర్యుల కాలంలో లెవెన్ నైంటీ ఫోర్లో వారణాసి నగరం కుతుబుద్దీన్ ఐబక్ ఆదేశముతో కాశీనగరంలో సుమారు వెయ్యి ఆలయాలు ధ్వంసం చేశారు. అలానే థర్టీన్ సెవెంటీ సిక్స్లో ఫెరోజ్ షాహ్ కాలంలో వారణాసిలో మరిన్ని ఆలయాలు ధ్వంసం చేశారు. ఫోర్టీన్ నైంటీ సిక్స్లో రాజైన సికందర్ లోడి హిందువుల దేవాలయాలను మిగిలన్నిటినీ ధ్వంసం చేశాడు. ఆ తర్వాత వచ్చిన ఔరంగజేబు కూడా హిందూ దేవాలయాలను ధ్వంసం చేసి మసీదులను కట్టించాడు. చూడండి ఏ విధంగా హిందువుల మీద అప్పటి నుండే జులుం జరుగుతూ ఆలయాలను కూలగొట్టి మసీదులను కట్టిన ఔరంగజేబు ఎలాంటి వాడో మనకు తెలుస్తుంది.
పదహారవ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి అయిన అక్బర్ పాలనలో మాత్రం వారణాసిలో శివునికి విష్ణుమూర్తికి రెండు ఆలయాలు నిర్మించాడు. పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ కోటలో కాశీరాజులు నివసించేవారు. ఇక్కడ రైల్వే డీజిల్ ఇంజన్ల తయారీ కర్మాగారం ఉంది. బనారస్ చీరలు ప్రసిద్ధి. పర్యాటకులు సంవత్సరంలో ముప్పై లక్షల మంది దేశవాళ్ళు, అంటే మన మన దేశస్థులు, రెండు లక్షల మంది విదేశీ పర్యాటకులు వస్తుంటారు. వారణాసిలో ఇప్పుడు ఇరవై మూడు వేల ఆలయాలు ఉన్నాయి. అత్యధికంగా ఆరాధించే ఆలయాలలో కాశీ విశ్వనాథు దేవాలయం. ఇక్కడ దుర్గా మందిర్, హనుమాన్ మందిరం, విశాలాక్షి మందిర్, భారతమాత ఆలయం, తులసి మానస మందిరం, బిర్లా మందిరం, కాలభైరవ మందిరం ప్రసిద్ధి. ఇక్కడ three star, four star, five star hotels కూడా ఉన్నాయి. ముల్లోకాలు నాకు నివాసమే, అందులో కాశీక్షేత్రం అంటే నాకు చాలా ఇష్టం అంటాడు శివుడు. మరణించిన తర్వాత వారి అస్థికలను కాశీనగరములోని గంగలో కలిపితే గతించిన వారు మళ్ళీ కాశీలో జన్మించి స్వయంగా విశ్వనాథునిచే ఉద్ధరించబడతారనే నమ్మకం మనలో, అంటే హిందువులలో చాలామందికి కలదు. కాశీలో గద్దలు ఎగరవు, గోవులు పొడవవు, బల్లులు అరవవు, శవాలకు వాసన పట్టదు. ఇక్కడ మరణించిన ప్రతి జీవుడి చెవి పైకి లేచే ఉంటుంది. మీరు ఒకవేళ కాశీనగరాన్ని దర్శించటానికి వెళ్ళినప్పుడు ఇవన్నీ నిజమా కాదా ఒకసారి గుర్తించండి. గద్దలు ఎగరవు, గోవులు పొడవవు, బల్లులు అరవవు, శవాలకు వాసన పట్టదు. ఇక్కడ మరణించిన వారి ప్రతి జీవి, అన్ని జీవులకు కూడా చెవి పైకి లేచే ఉంటుంది. విశ్వనాథుని దర్శించుకోండి, మీ జీవితాలే మారిపోతాయి. ఒకప్పుడు కాశీకి పోయినవాడు తిరిగి రారనే నమ్మకం ఉంది, కానీ ఇప్పుడు లేదు. ఈ కాశీని ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా దర్శించుకొని పుణ్యం మూట కట్టుకోండి. కాశీనగరాన్ని సందర్శించండి. మీరు వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడి విశేషాలు, వింతలు అన్నీ కూడా మీ పక్కవారికి చెప్పి వారిని కూడా కాశీకి వెళ్ళే విధంగా తయారు చేయండి. ఆ శివుని అనుగ్రహం పొంది అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండండి.